మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు గత అనేక సార్లు చెప్పాం, ఈ 5 సంవత్సరాల కాలంలో ఆర్యవైశ్యుల్ని అనగదొక్కటమే జగన్మోహన్ రెడ్డి యొక్క కర్తవ్యం. ఆర్యవైశ్యుల్ని ఇబ్బంది పెట్టడమే జగన్మోహన్ రెడ్డి యొక్క లక్ష్యం. రాష్ట్రంలో ఆర్యవైశ్యుల యొక్క ఉనికి పోగొట్టడమే జగన్మోహన్ రెడ్డి యొక్క ఇష్టం. ఇది పదే పదే మేము అనేక మార్లు తెలిపాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు నుంచి ఆర్యవైశ్యులను మోసం చేయటం మొదలుపెట్టాడు. ఎలా అయ్యా అంటే, ఆర్యవైశ్యులకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్యవైశ్యులకు అనేక ఇష్టాలు ఉన్నాయి, ఆర్యవైశ్యులకి వ్యాపారస్తులకి అనేక కష్టాలు ఉన్నాయి. వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకొని ఆర్యవైశ్యులు ఏం కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మేనిఫెస్టోలో ఏ రోజైనా పెట్టారా అని నేను సూటిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఆయన వైసీపీ పార్టీని, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. అసలు ఎందుకు ఇంత ఆర్యవైశ్యులు అంటే ఇంత చులకన? మనం చూద్దాం అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారు అని. ఎక్కడికి వెళ్ళినా ఆయన మీటింగుల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో చూపించి ఎగతాళి చేయటం కాదు, అసలు నీ మేనిఫెస్టోలో నువ్వు పెట్టిన అంశాలని చక్కదిద్దావా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ మేనిఫెస్టోలో నువ్వు పెట్టిన అంశాలని చక్కదిద్దావా? ఇది 2019లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఏం ఉద్ధరించాడు, ఏం సాధించాడు? ఈ మేనిఫెస్టోలో బూటపక మాటలు, అబద్ధపు హామీలు తప్ప ఈ మేనిఫెస్టోలో చేసింది ఏమన్నా ఉందా? ఇందులో కనుక మనం చూసుకున్నట్టయితే ఆర్యవైశ్యులకి మేనిఫెస్టోలో పెట్టాడు. అసలు ఇతను కాలం పెట్టాడు, ఒక single 1.5 line, కనీసం 4 లైన్లు కూడా తన మేనిఫెస్టోలో కేటాయించలేని పరిస్థితి ఆర్యవైశ్యులకి 2019లో. ఏంటయ్యా అంటే ఆయన పెట్టింది మేనిఫెస్టోలో చూస్తే ఆర్యవైశ్యులకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, ఆర్యవైశ్య సత్రాలు నడిపే హక్కు వారికే ఇస్తాం. ఈ 2 పదాలు మటుకే ఈరోజు ఆ రోజు 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టాడు. సరే, దీని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. మరి ఇప్పుడు ఏంటయ్యా అంటే ఈరోజు మేనిఫెస్టో గురించి మాట్లాడదాం. అసలు మేనిఫెస్టోలో ఆర్యవైశ్యులకి సంక్షేమం గురించి ఎక్కడా లేదు. అతని మేనిఫెస్టోలో ఆర్యవైశ్య సంక్షేమం అనేది పెట్టడానికే తన ఇష్టం చూపించలా. ఇక్కడ ఈ కాలంలో ఓసీల సంక్షేమం, ఆర్యవైశ్యుల సంక్షేమం కాదు ఆయన చెప్పింది, ఓసీల సంక్షేమం. ఇది ప్రతి ఒక్కరూ కూడా క్షుణ్ణంగా వినాల్సిన అవసరం. ఇతను మేనిఫెస్టో పెట్టే మీరు మేనిఫెస్టో డౌన్లోడ్ చేసి 2019లో నేను భగవద్గీత, ఖురాన్, బైబిల్, అనేక గత దేశంలో ఎన్ని గ్రంథాలు ఉన్నాయో అన్ని గ్రంథాల మీద మాట్లాడుతున్నా అని చెప్పాడు కదా. ఈ రెండింటి గురించి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నా మీ దగ్గర. 2019లో అతను ఇచ్చింది ఏంటి, చెప్పింది ఏంటి, ఈరోజు 2024 ఎలక్షన్లో అతను మాట్లాడింది ఏంటంటే 2019 మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు వెచ్చించాం. ఇదేనయ్యా నువ్వు చెప్పేది అబద్ధం? ఎంత బూటపుకు మాట. ఎక్కడైనా ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఒక్క రూపాయి నిధులు ఇచ్చినట్టు చూపించగలరా? ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్న ఆర్యవైశ్యులైనా సరే, జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఈ ఒక్కటి నిరూపించగలరా? ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇతను ఏర్పాటు చేశాడంట. ఏర్పాటు చేస్తామని 2019లో చెప్పాడు, ఇప్పుడు ఏర్పాటు చేసేసాం, దానికి నిధులు కూడా ఇచ్చేసామని చెప్తా ఉన్నాడు. మాట్లాడదాం, అయిపోయింది. ఆర్యవైశ్యులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసాం, మళ్ళీ రిపీటెడ్ అన్నమాట. తర్వాత ఆర్యవైశ్య సత్రాలు నడిపే హక్కు వారికే ఇచ్చాం. వచ్చే 5 ఏళ్లలో వీరి సంక్షేమం ఇలాగే కొనసాగుతూ ఉంది. ఏముందండి అందులో? అసలు ఏంటి నువ్వు పెట్టిన మ్యాటరు? నువ్వు మేనిఫెస్టోలో ఆర్యవైశ్యులు అనే పేరు రాయటానికే ఇష్టపడలేదే, ఇక్కడ ఓసీల సంక్షేమం అని రాసావు, కిందున్న పేరాలో కార్పొరేషన్ ఏర్పాటు చేశానని నువ్వు చెప్పుకున్నావు. అవునా? నువ్వు కార్పొరేషన్ ఏర్పాటు చేసావా? దయచేసి నువ్వు అధికారంలో ఉన్న సమయం ఏంటో ఒకసారి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వు అధికారంలో ఉన్న కాలం ఏంటో నువ్వు చూసుకో. 14/9/2018లో ఆర్యవైశ్య కార్పొరేషన్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2018లో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో జీవో కాపీ. నీకు లెక్కలు తెలియపోతే, నీకు విషయం తెలియకపోతే బెల్లు కొట్టి నీ కింద ఉన్న వాళ్ళని అడుగు, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పాటు చేశామయ్యా అని. 2018లో ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య కార్పొరేషన్కి 2019లో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వటం ఏంటి? 2024లో మేము హామీ క్రియేట్ చేసాం, మేము డబ్బులు ఇచ్చామని హామీ ఏంటి? అసలు ఏం డబ్బులు ఇచ్చావు? ఆర్యవైశ్య కార్పొరేషన్కి డైరెక్టర్లు వేసావా? ఆర్యవైశ్య కార్పొరేషన్ విధి విధానాలు పెట్టావా? అసలు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇప్పటి వరకు వాళ్ళ బోర్డు మీటింగ్ జరిగిన దాఖలాలు ఉన్నాయా? అసలు ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఒక కుర్చీ అయినా ఉందా ఈరోజు దాకా? ఏంటిది? ఏమీ లేకుండా ఈ అబద్ధపు మాటలేంటి నీ మేనిఫెస్టోలో? అసలు ఏం చేసావో తెలీదు, ఏం చేస్తావో తెలీదు. ఈ 5 ఏళ్ళు ఇలాగే సాగుతామంట.